జగన్కు సమాధానం ఇవ్వటం పెద్ద ఇంపార్టెంట్ కాదండి. ఇప్పుడు జనానికి సమాధానం ఇవ్వటం ఇప్పుడు చాలా ముఖ్యం. జగన్ ఆరోపణ వాటిని తర్వాత చూడొచ్చు.
రైట్ సార్, ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం సార్.
యా,
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటోన్న సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసింది సార్. ఇది బ్రేకింగ్ న్యూస్ మనం చూడొచ్చు.
It's good, మంచిది. అదే that's what we are, మనం అదే కదా మాట్లాడుతుంది.
yeah,
ఆయన మీద యాక్షన్ తీసుకోవడం ద్వారా వాళ్ళు కొంచెం అప్పుడు ఒక మోరల్ పొజిషన్, ఒక నైతిక బలం వస్తుంది కదా పార్టీకి. మేము మా వాడి మీద చర్య తీసుకున్నాం, మీరు కూడా తీసుకోండి అన్న పద్ధతిలో.
ఎస్,
అది ఇదివరకు ఎందుకు తీసుకోలేదు, అనేక అంశాలు ఉన్నాయి అటువంటివి వైసీపీ మీద కూడా.
ఖచ్చితంగా ఇట్స్ మంచి సంకేతం వెళ్తుంది.
అదే మంచిదే అదే.
అండ్ ప్రతిపక్షం డిఫెన్స్లో పడిపోతుంది సార్ ఇప్పుడు.
యా యా ఇప్పుడు డిఫెన్స్ అఫెన్స్ కాదండి, ఉమెన్ కోణంలో ఆలోచించండి మీరు.
అదే సార్,
ఉమెన్ కోణంలో దీన్ని మనం చూడాలి అంతవరకే.
అదే
మిగిలిన వెంటనే చట్టబద్ధంగా తీసుకునేవి తీసుకోవచ్చు.
అదే sir,
what is expected ఇది ఎక్స్పెక్టెడ్ డన్, అంతవరకు గుడ్. యా
అదే sir breaking news.
Yeah
right, ఇక
కాబట్టి వరదలు ఇప్పుడు విజయవాడకు సంబంధించి ఈరోజు 5వ తారీఖు సాయంత్రం ఏదో తుఫాను సమస్య ఒకటి ఉంది. సో ఇప్పటికే గోదావరి జిల్లాలో, ఏలూరు జిల్లా అక్కడంతా వర్షాలు భారీగా చాలా వస్తున్నాయి.
టూ మచ్గా ఎక్స్ట్రీమ్గా వర్షాలు పడుతున్నాయి.
సో దీని నుంచి బయటపడడం ఎట్లా, బుడమేరకు మళ్ళీ వచ్చిన పునరావృతమున్న వరదని నుంచి బయటపడడం ఎట్లా, మూడోది ప్రకాశం బ్యారేజీకి బోట్లు ఢీకొట్టిన తర్వాత ఆ ప్రొటెక్షన్ వాల్ కొంచెం దెబ్బతింది అని కేంద్ర బృందం కూడా కొంత నిర్ధారణకు వస్తూ ఉంది అంటున్నారు. సో ఇవన్నీ సవాళ్ళుగా ఉన్నాయి. ఈ వివాదాలు కొంచెం పక్కన పెట్టి వీటి మీద దృష్టి పెట్టడం ఇప్పుడు చాలా చాలా మంచిది, మొదట జరగాల్సిన పని.
అవును సార్, అది ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడే ఎన్నికలు లేవు కాబట్టి ఇవి రాజకీయ విమర్శలు తర్వాత చేసుకోవచ్చు, ఎవరి తప్పైనా ఎవరిది నిజం ఎవరిది ఒప్పైనా.
లేవు కదా, తర్వాత చేసుకోవచ్చు. యా,
కానీ మీరు చెప్తున్నట్టుగా సార్, మరో అల్పపీడనం పొంచి ఉంది. అలాగే బుడమేరుకు మళ్ళీ వరద వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ పెద్ద వదంతులు జరుగుతూ ఉన్నాయి సార్.
ప్రత్యేక గవర్నమెంట్ చాటింపు వేయించింది, నేను విన్నాను, చాటింపు కూడా వేయించింది.
చాటింపు కూడా వేయించిందా సార్? వదంతి కాదు, అది అలర్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ విజయవాడలో ఇవాళ ఉదయం నుంచి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం సార్. ఎందుకంటే ఒకసారి వాళ్ళు అనుభవించారు ఆ బాధ ఎలా ఉంటుంది అని.
భయం ఇంకా ఆ భయం నుంచి పోలేదండి. నేను ఈరోజు ఉదయమే ఒక మిత్రుడితో మాట్లాడాను.
సార్,
ఆయన వాళ్ళ అంతస్తులు మొత్తం మునిగిపోయినటువంటిది 1000 రూపాయలు ఇచ్చి ప్రైవేట్ పడవలో వచ్చి ఒక చోట ఆశ్రయం పొందుతున్నారు. మళ్ళీ వర్షాలు వస్తే ఏమవుతుంది? అలాగే పడవలు కానీ సహాయం కానీ మూలకు వెళ్ళటం లేదు, ఎండ్ దాకా. మధ్యలోనే నీలాంటి వాళ్ళు ఆపేసి వాళ్ళు తీసేసుకున్నారు. చివరి దాకా వెళ్ళకపోవడం పెద్ద సమస్యగా ఉంది. ఇప్పటికీ తిండి నీరు వెళ్ళని ప్రాంతాలు విజయవాడలో ఉన్నాయి. ఇంకా దారుణం ఏమిటంటే రవిశంకర్, నేను దివిసీమ ఉప్పెనప్పుడు చూశాను, అక్కడికి కూడా వెళ్ళాను నేను. మృతదేహాలు విజయవాడ లాంటి చోట ఇప్పుడు అక్కడ బయటపడటం నిన్న 14 ఎన్నో బయటపడ్డాయి. సో చాలా ఇప్పటివరకు విజయవాడ ఈ స్థాయిలో, అప్పుడు కూడా దివిసీమలో ఎక్కువ వచ్చింది. ఇక్కడ వర్షాలు, గోడలు పడిపోవటం ఇట్లాంటివి చాలా దారుణమైన పరిస్థితే. ఇప్పుడు ఫోకస్ చాలా చేయాలి, ఇంకా చాలా చేస్తే కానీ బయటపడే అవకాశం కూడా లేదు. మీరు అన్నట్టు ఈరోజు వర్షాలు భారీగా పడి మళ్ళీ నీటి ముప్పు వస్తే మటుకు ప్రజల గుండె చెదిరిపోయే ఒక ఆందోళనకరమైన పరిస్థితి.
అదే సార్, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది కాబట్టి అప్పుడు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోలేకపోయారు. బట్ ఇప్పుడు ఒకసారి అనుభవించారు కాబట్టి ప్రభుత్వానికి I mean మరింత బాధ్యత ఉంటుంది, చేయాల్సిన బాధ్యత ఉంటుంది.
మరింత ఎస్ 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 చాలా చాలా ఇదిగా ఉండాలి.
ఎస్ సార్. ఇక సుప్రీం
భయం కూడా ముందుగానే భయపడతారు. ఇప్పుడు ఇంకా అవ్వలేదే గోరు చుట్టు మీద రోగటి పోటులాగా అన్న పరిస్థితి.
అదే సార్. అదే సార్. ఇక ముఖ్యమంత్రులు రాజులు కాదు, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు సార్. ఉత్తరాఖండ్లో ఒక ఆఫీసర్ నియామకం మీద సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్య.
చాలా కీలకమైనవండి. యాక్చువల్గా మన తెలుగు రాష్ట్రాలకు కూడా ఇప్పుడు వర్తిస్తాయి. వాస్తవంగా చెప్పాలంటే అధికారులు, గత అధికారులు, ప్రస్తుత అధికారులు ఎవరెవరికి అనుకూలము, ఇలాంటి ఆరోపణలు, కొంతమందిని సెలవు మీద పెట్టడము, నియామకాలను ప్రశ్నించడము, లేదా తెలుగుదేశంలో కూడా కూటమిలో కూడా వాళ్ళు అప్పటి వాళ్ళని తెచ్చి ఇప్పటి పెడుతున్నారు ఏంటని చంద్రబాబు మీద, ఇవన్నీ ఉన్న పరిస్థితుల్లో ఉత్తరాఖండ్లో ఏం జరిగిందంటే రాహుల్ అనే ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్, ఈయన పర్యావరణం అవన్నీ చూడాల్సిన ఐఎఫ్ఎస్ కదా, సో ఈయనను నియమించకండి అంటే అక్కడ కార్బెట్ పార్క్ అని ఉంటుంది, జిమ్ కార్బెట్ పార్క్, దానికి మీరు అభయారణ్యానికి ఇన్ఛార్జిగా నియమించకండి, అతని మీద ఆరోపణలు ఉన్నాయని చెప్పి కేంద్రం సిఫార్సు ఎంపవర్డ్ కమిటీ చెప్పింది. సిబిఐ దర్యాప్తు జరపాలని సుప్రీంకోర్టు కూడా ఆదేశించింది. ఇన్ని చెప్పిన తర్వాత కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దామి ఆయన్నే నియమించాడు. ఎవరిని? ఆ రాహుల్ని నియమిస్తే ఈ కేసు సుప్రీంకోర్టుకు వచ్చింది. సో సుప్రీంకోర్టు అడిగింది, మీరు ఎందుకు నియమించారు, ఆయన మీద ఇన్ని ఆరోపణలు ఉంటే ఆయన నియమించడం ఏంటంటే, ఈ ముఖ్యమంత్రి దామి తరఫు అడ్వకేటు నాదకర్ని అతను ఏమన్నాడంటే, ఈయన చాలా మంచోడు ఆఫీసరు, అందుకనే మంచి ఆఫీసర్ మీద దాడి జరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి ఆయన రక్షించాడు అని అంటే, సుప్రీంకోర్టు అడిగింది మంచి ఆఫీసర్ అయితే మీరు దర్యాప్తు రద్దు చేసి ఉండాలి కదా, అదేం చేయలేదు. రెండో విషయం, మీరు ఏమైనా రాజులు అనుకుంటున్నారా? ముఖ్యమంత్రులు ఏమైనా రాజులు కాదు, మీకు ఇష్టం వచ్చిన ఆఫీసర్లను నియమించడానికి, ఇష్టం లేని వాళ్ళని తీసేయడానికి మీరు ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వెళ్ళాలి. అలాగే కోర్టు కూడా మీరు జవాబుదారీగా ఉండాలి, దీని మీద మీరు కంప్లీట్ రిపోర్ట్ ఫైల్ చేయండి అని. ఇది దేశంలో ముఖ్యమంత్రులకు అలాగే సివిల్ సర్వెంట్స్కు సంబంధించి దాదాపు ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఆదేశంలాగా ఇది ఉంది. దీన్ని మరి అందరూ కూడా ఒక డెమోక్రటిక్ స్పిరిట్, ప్రజాస్వామ్య స్ఫూర్తితో రాజ్యాంగబద్ధంగా తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఒక హెచ్చరిక కూడా ఇది.
Yes sir, thank you so much sir, చాలా అంశాలకు సంబంధించి డీటెయిల్డ్గా అనాలిసిస్ అందించినందుకు. ఇది ఇవాల్టి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి. మళ్ళీ రేపు కలుద్దాం, చూస్తూనే ఉండండి.